Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మీతో ఒక గుడ్ న్యూస్ షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అది మన సబ్స్క్రైబరు నిన్ననే నాకు మెసేజ్ చేశారు. గత కొంతకాలం నుంచి తను మన వీడియోస్ వాచ్ చేస్తున్నారు, నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అయి ఉన్నారు. సో తనకి నేను ఎప్పటికప్పుడు గైడ్ చేస్తూ, తను ఒక పాస్ట్ సిచ్యువేషన్ నుంచి చాలా డిప్రెషన్లో ఉన్న వెళ్ళిపోయిన వ్యక్తి, ఫ్యామిలీ ఇష్యూస్లో కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన అమ్మాయి, ఎక్కడా హ్యాపీ లేదు, నాకు బతకాలని లేదక్క అని ఒకరోజు మెసేజ్ చేసింది వాట్సాప్లో. సో అక్కడి నుంచి తను నేను ఫాలోఅప్ చేసి ఎప్పటికప్పుడు అని చెప్తూ, గైడెన్స్ ఇస్తూ, రీడింగ్ తీసుకుంటూ, ఇలా ధైర్యం చెప్తూ, ఇలా అమ్మాయి కోసం కూడా నేను ప్రే చేసి ఈరోజు ఆ అమ్మాయి ఒక మనతో ఒక గుడ్ న్యూస్ షేర్ చేసుకుంది. నేను చెప్తాను, చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి. హాయ్ వాణి అక్క, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు ఎన్ని వేల లక్షల సార్లు thanks అక్క అని చెప్పినా సరిపోవక్క. అక్క, నా జీవితంలో చాలా బాధలు కష్టాలు ఎదుర్కొన్నాక వెలుగు లేని నా లైఫ్లోకి మీరు ఒక మార్గం అయ్యారు, లైట్ అయ్యారు. మీరు చెప్పే మంచి మాటలు, మీ మాటల వల్ల ధైర్యం, మళ్ళీ స్ట్రాంగ్గా బతికానక్క. మీకు మెసేజ్ చేశాక ఒకరోజు ఇలా కొడుతున్నారు నన్ను అని ఏడుస్తూ, మీరు రీడింగ్ తీసుకొని ప్రేయర్ చేయడం వల్ల ఇవన్నీ కూడా గతంలో నన్ను మోసం చేసిన వ్యక్తి, సరే ఏదైనా కానీ తన పాస్ట్ అది, నేను అదే సరే ఆ పాస్ట్ చెప్పాలనుకోవట్లేదు, అది తన పర్సనల్. బట్ ఇక్కడ నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, తనకి ఆ రోజు నేను చెప్పాను, మీ లైఫ్లోకి ఒక కొత్త వ్యక్తి వస్తారమ్మా, మంచిగా నువ్వు మ్యారేజ్ చేసుకుంటావు, నాకు ఆ గుడ్ న్యూస్ చెప్పాలి నువ్వు అని కూడా నేను అన్నాను ఆ రోజు. సో తను అంత భరిస్తూ అంత కష్టాల నుంచి బయటకు వచ్చి ఇవన్నీ ఇంత పెద్ద మెసేజ్లన్నీ పెట్టిందన్నమాట. హోప్స్ పోయాయి అని అలాంటి సమయంలో మళ్ళీ చేంజ్ వచ్చింది. మీరు ఆ రోజు నా కోసం చేసినవన్నీ చెప్పకూడదు ఇంక, అందుకని నేను చెప్పను. ఆ అమ్మాయి ఇది పెళ్లి పత్రిక. ఇది మన వ్యూవర్స్కి నేను ఎందుకు చూపిస్తున్నాను అంటే, అమ్మాయిని ఫస్ట్ ఆ అమ్మాయి ఎవరికైనా అక్క లగ్నపత్రిక ఎవరైనా ఫస్ట్ దేవుడి ముందు పెడతారు. నాకు నువ్వే అన్నీ. అందుకే ఫస్ట్ పెళ్లి కార్డు నీకే పంపుతున్నానక్క, ఆశీర్వదించు అక్క అని చెప్పి నాకు లగ్నపత్రిక పెట్టింది. వాళ్ళ కాబోయే వరుడు వాళ్ళిద్దరి ఫొటోస్ పెట్టిందనమాట. సో ఇక్కడ నేను మీ పక్కన పెట్టేస్తే, ఇప్పుడు ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, దయచేసి ఆ అమ్మాయిని మన వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఆ అమ్మాయి తన హస్బెండ్ తోటి, ఇది తనకి కొత్త లైఫ్, సెకండ్ లైఫ్. సో తనందరూ బ్లెస్ చేయండి మనస్ఫూర్తిగా. ఆ అమ్మాయి మ్యారీడ్ లైఫ్ చక్కగా హ్యాపీగా తన హస్బెండ్తో నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి అని video ముఖంగా నేను బ్లెస్ చేస్తున్నాను. మన వ్యూవర్సు, సబ్స్క్రైబర్సు అందరూ కూడా ఈ అమ్మాయిని బ్లెస్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకేనా? Thank you మా. ఇక్కడ ఆ అమ్మాయి పర్లేదక్క, నాకు అంటే ఈ అమ్మాయి పర్మిషన్ లేకుండా పెట్టారని మళ్ళీ ఇదొక ఇదేస్తారని, ఆ అమ్మాయిని పర్మిషన్ తీసుకున్నా నన్ను అసలు అడగాల్సిన పనే లేదక్క, నువ్వు నీకు ఎట్లా మొత్తం నా చార్ట్ మొత్తం చూపించిన ఇబ్బంది లేదు అనింది. సో నేను నాకొక బిడ్డ అయితే నేను ఇట్లనే చేయను కదా ఒక ఆడపిల్లని. సో నాకు అది ఇష్టం లేదు. నాకు ఆ అమ్మాయి పర్మిషన్ ఇచ్చినా నేను అది చేయలేను, ఎందుకంటే కొన్ని పర్సనల్స్ అనేది ఉంటుంది. సో ఇక్కడ నా మోటో ఏంటి అని అంటే, ఆ అమ్మాయి ఎదుర్కొన్న స్ట్రగుల్స్ పాస్ట్ నుంచి బయటికి భగవంతుడి దయ వల్ల మంచి రోజులు వచ్చినాయి. ఆ మంచి రోజులు జీవితాంతం ఆ అమ్మాయి లైఫ్లో, మ్యారీడ్ లైఫ్లో ఆ అమ్మాయికి ఉండాలి అని మనస్ఫూర్తిగా దేవుణ్ణి బ్లెస్ చేస్తున్నా, కోరుకుంటున్నాను. సారీ, దేవుణ్ణి కోరుకుంటున్నాను, ఆ అమ్మాయిని బ్లెస్ చేస్తున్నాను. అలాగే మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఆ అమ్మాయికి ఇస్తారు అన్న ఒక ఉద్దేశంతోనే నేను ఇక్కడ ఆ అమ్మాయి గురించి ప్రస్తావన తేవడం జరిగింది. ఓకేనా? ఆ అమ్మాయి మొత్తం రికార్డు అన్నీ చూపెట్టమంది, ఫొటోస్ చూపెట్టమంది, కానీ నేను చూపెట్టను. అది ఆ అమ్మాయి ప్రైవసీ, ప్రైవేట్ లైఫ్. సరేనా? సో దయచేసి మంచి మనసుతో ఆ అమ్మాయిని ఆశీర్వదించండి అందరూ. Thank you మా. సరే, ఇక్కడ ఈరోజు ఇక మీ పర్సన్ విషయానికి వస్తే, మీ పర్సన్కి తన లైఫ్లో ఆల్రెడీ మీకు థర్డ్ పార్టీ ఉన్నారు అని మీకు తెలిస్తేనే ఇది మీకు అప్లికబుల్ చేసుకోండి. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే ఫ్యామిలీ కావచ్చు, రొమాంటిక్ థర్డ్ పర్సన్ కావచ్చు, తన కెరీర్ కావచ్చు, తన అదర్ ఇష్యూస్ కావచ్చు, తన అదర్ సిచ్యువేషన్స్ కావచ్చు, తన చిల్డ్రన్ కావచ్చు, తన జాబ్ కావచ్చు, తన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, తన నెగిటివ్ మైండ్ సెట్ కావచ్చు, ఏదైనా కూడా మీకు మీ పర్సన్కి మధ్య ఏదైతే అబ్స్టాకిల్గా ఉంటుందో అది అంతా థర్డ్ సిచ్యువేషన్ అనమాట అదంతా. ఓకేనా? రైట్, క్లియరా? న్యూ సబ్స్క్రైబర్స్ వచ్చున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా అర్థమయ్యేలా ఉద్దేశించి చెప్తున్నాను. అండ్ ప్రతి రీడింగ్ ప్రతి ఒక్కరికి రెజొనేట్ అవ్వాలని లేదు. అందులో కొన్ని పాయింట్స్ ఇప్పుడు పదే పదే కొంతమంది అడుగుతున్నారు, పదే పదే ఒక video మన ముందుకు వస్తుంది, ఇది పాస్ట్లో video కూడా ఆల్రెడీ మీరు చూసిన video కూడా మళ్ళీ పదే పదే మీ ముందుకు వస్తుంది అని అంటే దాంట్లో మీరు divine ని ఏం అడుగుతున్నారో ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ దాంట్లో ఉంది చూడండి అని అర్థం అనమాట. మనమన్నీ కూడా టైమ్లెస్ వీడియోస్. సంవత్సరం క్రితం మీరు ఆల్రెడీ చూసిన video అయినా మళ్ళీ ఇప్పుడు మీ ముందుకు వస్తుంది అని అంటే దాంట్లో మీకు ఆన్సర్ ఏదో ఉంది అని divine మీ ముందుకి తీసుకొస్తున్నారనమాట. ఏంజల్స్ మీ ముందుకు తీసుకొస్తున్నారు. సో ఆల్రెడీ చూసేసిందే కదా ఇలా అని మీరు అనుకోవద్దు, సరేనా? కొంతమంది అడిగారు కాబట్టి నేను అది చెప్తున్నాను. మనమన్నీ కూడా టైమ్లెస్ వీడియోస్. సరే, ఇక్కడ మీ person name, date of birth చెప్పుకుంటూ ఉండండి అమ్మా. మీ పర్సన్ని విజువలైజేషన్ చేసుకుంటూ ఉండండి. డెక్ ఉల్టా పట్టుకున్నాను. Right. Please angels, please guide me. Please angels, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీకి మా వ్యూవర్స్ యొక్క పర్సన్కి మధ్య అట్ ప్రెజెంట్ ఏం జరుగుతుంది? ఇది కొందరి రిక్వెస్టెడ్ video అండి. అర్జెంట్ కాబట్టి ఇది చేయడం జరుగుతుంది. ఇంకా చాలామంది కి నీడ్ ఇది. సో దానికోసం చేస్తున్నా. Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క పర్సన్కి వాళ్ళ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీకి మధ్య అట్ ప్రెజెంట్ ఏం జరుగుతుంది, సిచ్యువేషన్ ఏంటి? 10 of swords, sorry 6 of swords, the fool, 7 of wands, the empress, <coughs> the devil, <coughs> 7 of cups, Page of Swords, Hermit. Bottom energy, Two of Wands, Death, Ten of Pentacles, right. <clears throat> Bottom energy, Two of Wands, Death energy, right. Clarify చేస్తూ మాట్లాడదాం. ఓవరాల్‌గా నాకు ఇక్కడ కనబడుతున్న దాని ప్రకారము మీ పర్సన్ ఇక్కడ థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో ఉన్న అక్కడ ఇద్దరికి మధ్య చెప్పుకోదగ్గంత హ్యాపీనెస్ అయితే ఏం లేదు. ఎందుకంటే బాటమ్ ఎనర్జీనే డెత్ ఎనర్జీ వచ్చింది. ఇక్కడ మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యుండొచ్చు. తన ఫ్యామిలీ సిట్యుయేషన్ అయ్యుండొచ్చు. ఇక్కడ థర్డ్ పర్సను మీ పర్సన్‌కి స్పౌజ్ అయ్యుండొచ్చు. ఓకేనా? లేదా ఆల్మోస్ట్ నాకు ఇక్కడ అదే కనపడుతుంది. కొన్ని సినారియోస్‌లో ఇదే కనపడుతుంది. కొన్ని సినారియోస్‌లో మీ పర్సన్ పేరెంట్స్, మీ పర్సన్ ఫ్యామిలీ అన్‌మ్యారీడ్ అయ్యుంటే మీ పర్సన్ ఫ్యామిలీ అయ్యుండొచ్చు. సరే. <clears throat> ఇక్కడ రాసులు కూడా చెప్పేస్తాను. జెమినై, లిబ్రా, అక్వేరియస్, మిథున, తులా, కుంభరాశులు అండ్ మేష, సింహ, ధను రాశులు. కర్కాటక, మీన, వృశ్చిక రాశులు. రైట్. ఇవి కనపడుతున్నాయి. ఇక్కడ మీ పర్సను ఎంత థర్డ్ పర్సన్ వాళ్ళిద్దరికి మధ్య ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి. నువ్వా నేనా? నువ్వా నేనా? ఎవరికి వాళ్ళు ప్రొటెక్ట్. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ లైఫ్‌లోనా, మీ పర్సన్ లైఫ్‌లోనా అదర్ సినారియోస్ కనపడుతున్నాయి. డెవిల్ ఎనర్జీ కనపడతా ఉంది. అదర్ థర్డ్ పార్టీ సిట్యుయేషన్ కూడా వాళ్ళిద్దరి మధ్య కూడా అదర్ థర్డ్ పార్టీ సిట్యుయేషన్ కూడా కనపడుతుంది. వాళ్ళిద్దరూ కూడా ఇక్కడ అబ్యూజివ్ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ, ఒకరినొకరు మ్యానిపులేట్ చేసుకుంటూ, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు లైఫ్ లీడ్ చేస్తున్నారు అనేది కనపడుతుంది. అంటే ఇక్కడ ఎవరిని ఇప్పుడు మీ పర్సన్‌ని థర్డ్ పర్సన్ పాయింట్ ఔట్ చేసినా, మీ పర్సన్ థర్డ్ పర్సన్‌ని పాయింట్ ఔట్ చేసినా ready to fight. Ready to యుద్ధానికి రెడీ. ఎవరిని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకునే క్రమంలోనే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ఒకరికి వాళ్ళు ఒక ఆప్షనో, చాయిసో ఒకరికొకరు ఇక్కడ ఆప్షన్‌లానే కనపడుతున్నారు తప్ప, అది ఫ్యామిలీ లైఫ్ అయినా కూడా మరి ఎవరి ఎనర్జీస్ వస్తున్నాయో నాకు ఐడియా లేదు. బట్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీ పర్సన్ లైఫ్‌లోనా, థర్డ్ పర్సన్ లైఫ్‌లోనా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఆ విషయంలో ఇద్దరికి కూడా ఆర్గ్యుమెంట్స్ జరుగుతుంది. ప్లస్ అబ్యూజివ్ లాంగ్వేజ్ యూజ్ చేయడం, డ్రింకింగ్ చేయడం, మేబీ మీ పర్సన్ అయితే డ్రింక్ చేయడం, లేకపోతే స్మోకింగ్ హ్యాబిట్, లేకపోతే మనీ ఇష్యూస్‌లో ఇద్దరి మధ్య డిస్ప్యూట్స్ రావడము. హ్మ్. ఇక్కడ ఎట్లా ఉన్నారంటే వాళ్ళిద్దరూ కూడా ఫిజికల్ నీడ్స్ కోసం మాత్రమే అన్నట్టు ఉంది తప్ప, ఇక్కడ ఎమోషనల్‌గా ఎటువంటి ఎమోషనల్ నీడ్స్ లేవు. ఎమోషనల్ బాండింగ్ లేదు. ఎట్లా అంటే ఎవరికి అవకాశం ఇక్కడ ఈ కేవలం మనీ ఇష్యూస్ వల్ల ఇద్దరు బౌండ్ అయి ఉన్నారు. సమ్ చిల్డ్రన్ ఇష్యూ వల్ల ఇద్దరు ఒక దగ్గర బౌండ్ అయి ఉన్నారు. ఇక్కడ ఎట్లా ఉందంటే వాళ్ళ పరిస్థితి హ్యాపీగా లేరు. విడిపోయి విడిపించుకోలేరు. కలిసి బతకలేరు. కలిసి గొడవలు. విడిపోయి బతకాలి అనంటే పిల్లలో, మనీనో ఇక్కడ అబ్‌స్టాకిల్‌గా కనపడుతుంది. సో, ఇక్కడ ఎంతసేపు ఒకరినొకరు బ్లేమ్ చేసుకోవడం, నేను కరెక్ట్ అంటే నేను కరెక్ట్ అని ఇక్కడ ఒకరితో ఒకరు ఫైట్ చేసుకోవడం, ఎవరి తప్పు ఎప్పుడు బయటపడుతుందో అని వాళ్ళకి వాళ్ళు నీదే తప్పంటే నువ్వే తప్పని ఒకరు అలిగేషన్స్ ఏసుకోవడం. ఆ! వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడానికి రెడీ టు ఫైట్ తిరిగి ఎదుటోళ్ళ మీద ఆర్గ్యూ చేసి ఫైట్ చేయడం. ఇలాంటి ఎనర్జీస్ కనపడతా ఉన్నాయి. ఇక్కడ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఈ రిలేషన్‌లో ఉండాలని లేదు. ఎక్కడికన్నా దూరంగా వెళ్ళిపోవాలి అంతే. Move on. కానీ ఇక్కడ మేబీ చిల్డ్రన్ ఇష్యూనో మళ్ళీ కలవడం, కాకపోతే ఒక దగ్గర ఉంటున్నా కూడా వీళ్ళు ఎవరికి నచ్చిన లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తున్నారు. ఎవరిది వాళ్ళదే. ఎవరి సంపాదన వాళ్ళదే. ఎవరి ఆహ్, ఆహ్, సంతోషాలు వాళ్ళయ్యే అన్నట్టు ఉంటున్నారనమాట అక్కడ. ఎమోషనల్ బాండింగ్ ఏం లేదిక్కడ. ఓకేనా? ఒక్కోసారి మీ పర్సను ఈ ఎక్కడికన్నా దూరంగా వెళ్ళిపోవాలి ఇవన్నీ వదిలేసి. అంటే ఇక్కడ మీ పర్సన్ ఇక్కడ ఇది మీ ఎనర్జీ. ఎంప్రెస్ మీ ఎనర్జీ. ఎందుకనంటే ఈ పర్సను తన ఫ్యామిలీ కోసము పాస్ట్‌లో మిమ్మల్ని లీవ్ చేసేసి వెళ్ళిపోయారు. తన ఫ్యామిలీ కోసం.
కానీ తను వెనక్కి తిరిగి మీ వైపు చూస్తూనే ఉన్నారు. మీరు ఎంత మంచి పర్సనో, ఎంత కేరింగ్, ఎంత ఎమోషనల్, ఎంత గుడ్ లుకింగ్, ఎంత నర్చరింగ్, ఎంత మదర్లీ నేచర్, ఎంత ఎమోషనల్ పర్సన్, ఎంత కేర్ చేసుకున్నారు తన్ని అనేది ఈ పర్సన్కి తెలుసు, అన్నీ తెలుసు. కానీ తను మైండ్తో లాజిక్గా ఆలోచించి చూడండి, తన ఫ్యామిలీ కోసం, తన ఫ్యామిలీ సేఫ్టీ కోసం, సొసైటీ పరంగా తనకి బ్లేమ్ రాకూడదు, సొసైటీ పరంగా వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అనే ఒక దీంతో ఫ్యామిలీని చూస్ చేసుకొని ఈ పర్సను మిమ్మల్ని బ్యాక్ స్టాప్ చేసి మూవ్ ఆన్ అయిపోయారు అనేది కనపడుతుంది. కానీ చూడండి, వెనక్కి తిరిగి చూస్తున్నారు. తన ఆలోచన అంతా మీ వైపే ఉంది. ఎట్లా ఉంది? ఒక ఎంప్రెస్ లాగా చూస్తున్నారు మిమ్మల్ని. అరే వీళ్ళ కోసమా నేను నా పర్సన్ని లీవ్ చేసి వచ్చి, తన మైండ్లో వీళ్ళ కోసమా నా పర్సన్ నేను లీవ్ చేసి తప్పు చేశాను, తప్పు చేశాను. ఇక్కడ చూడండి, రిగ్రెట్, హర్మిట్ మోడ్, అంతరావలోకనం. తనలో ఒంటరిగా కూర్చొని నేను ఎక్కడ తప్పు చేశాను, నేను ఇలాంటి వ్యక్తి కోసమా నేను ఇంత స్ట్రగుల్ ఫేస్ చేశాను, ఇంత ఏమీ ఎరగని ఇన్నోసెంట్, నాకు కేవలం ప్రేమనే పంచారు తప్ప నా పర్సను, అది మేల్ కావచ్చు ఫిమేల్ కావచ్చు, మీరు మీ గురించి ఈ పర్సను ఇంట్రోస్పెక్షన్ చేసుకుంటున్నారు. ఒంటరిగా కూర్చొని నేను ఇలాంటి వ్యక్తుల కోసమా, వీళ్ళ కోసమా నేను నా పర్సన్ని బ్యాక్ స్టెప్ చేసి చీట్ చేసి నేనేం సంతోషంగా ఉన్నాను ఇక్కడ. కర్మ, ఒంటరితనం, తనకిప్పుడు ఒక సహాయం కావాలి. ఏంటది? Emotional need. Emotional need. తనకి ఏమీ దారి దొరకట్లా, emotions అనేవి లేవు, మీరు ఎనర్జీస్ ఇవ్వట్లా, మీ ఇద్దరి మధ్య సపరేషన్, బ్రేకప్ అయ్యింది. సో తను ఉన్న దగ్గర తను ఎవరి కోసమైతే మిమ్మల్ని చీట్ చేసి బ్యాక్ స్టాప్ చేసి మూవ్ ఆన్ అయిపోయారో, ఫిజికల్గా ఏమన్నా మూవ్ ఆన్ అవ్వగలిగారేమో, మెంటల్గా కాలేకపోతున్నారు. తన సబ్కాన్షియస్ మైండ్లో మీరే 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 ఉన్నారు. ఇక్కడ తను విడిపించుకోవాలి, డెవిల్ ఎనర్జీ, తను విడిపించుకోవాలి అనుకుంటున్నా విడిపించుకోలేని అసహాయ పరిస్థితిలో ఇరుక్కుపోయినారు. తను తీసుకుందే, తను చూస్ చేసుకుందే, తను తీసుకుందే, తను సెలెక్ట్ చేసుకుందే. ఓవరు మీ మీద కోపంతో అక్కడ ఓవర్ కేరింగు, ఓవర్ ఇది, లేకపోతే వాళ్ళకి ఓవర్ ఇంపార్టెన్స్ ఇచ్చేసి వాళ్ళు ఈరోజు మీ పర్సన్ నెత్తికెక్కి కూర్చున్నారనమాట. వాళ్ళ కంట్రోల్లో మీ పర్సన్ ఉంటున్నారు. ఇప్పుడు ఇంట్రోస్పెక్షన్ చేసుకుంటున్నారు, వెనక్కి తిరిగి చూసుకుంటున్నారు. నేను ఎక్కడ విడిపించుకోవాలన్నా విడిపించుకోలేని సిచ్యువేషన్ అక్కడ మీ పర్సన్ది. మీ పర్సను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళకు ఒక ఆప్షన్ లాగే ఉన్నారు తప్ప వాళ్ళ లైఫ్లో అదర్ చాయిసెస్ ఉన్నాయి. మీ పర్సన్ వాళ్ళ లైఫ్లో ఒక ఆప్షన్ మాత్రమే. <clears throat> Physical needs కోసం, ఫైనాన్షియల్ నీడ్స్ కోసం మాత్రమే మీ పర్సన్ని యూజ్ అవుతున్నారు అక్కడ. మేబీ ఫైనాన్షియల్గా మీ పర్సను థర్డ్ పర్సన్ మీద డిపెండెంట్ అయి ఉండొచ్చు. లేదా ఫ్యామిలీ నీడ్స్ కోసము third person already job holder అయింటే అక్కడ ఫైనాన్షియల్ నీడ్స్ కోసము తనతోటి బౌండ్ అయిపోయి ఉన్నారు. చిల్డ్రన్స్ కోసము బౌండ్ అయిపోయి ఉన్నారు. అక్కడ కలిసి ఉన్న ఒక దగ్గర ఉంటున్నా ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తున్నారు. థర్డ్ పర్సన్ చాలా డామినేటెడ్ కనపడుతున్నారు. ప్లస్ థర్డ్ పర్సన్ ఏం చెప్తే మీ పర్సన్ అది వినేలా తన సిచ్యువేషన్ తయారైంది. తన డెసిషన్స్ తన చేతిలో ఏం లేదు ఇప్పుడు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్. మేబీ ఇక్కడ కొన్ని సినారియోస్లో ఎందుకంటే ఈ 2 ఎనర్జీస్ ప్రకారము ఇక్కడ ఫ్యామిలీ అని కనపడుతుంది. ఈ 2 ఎనర్జీస్ ప్రకారము బ్లాక్ మ్యాజిక్ ఇష్యూస్ కూడా కనపడుతున్నాయి నాకు. కొన్ని సినారియోలో, కొంతమంది విషయంలో, కొన్ని సినారియోస్లో. సో పాస్ట్లో. ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ అనేది ఎంతో కాలం ఉండదు. అది డౌన్ అవుతున్న ఆ ఎనర్జీస్, ఆ బలం డౌన్ అవుతున్న కొద్దీ మీ గురించిన ఆలోచనలు, మీ గురించిన ఇంట్రోస్పెక్షను, మీ తను చేసిన తప్పొప్పులు, మీ గురించిన ఆలోచనలు ఆ పర్సన్కి గుర్తొస్తూ ఉన్నాయి. కానీ ఏం చేయలేని, ఏం యాక్షన్ తీసుకోలేని సిచ్యువేషన్ ఆ పర్సన్ది. తనకిప్పుడు ఒక సహాయం కావాలి. అంటే ఒక ఊతం, అంటే ఒక సపోర్ట్ కావాలి. అది ఎమోషనల్ సపోర్ట్. అది ఎవరి నుంచి వస్తుంది తనకి? పాస్ట్లో కూడా మీ నుంచే తనకు దొరికింది. ఇప్పుడు అదే కావాలి తనకి. ఎందుకు మళ్ళీ వచ్చి మళ్ళీ మీ ఎనర్జీస్ తీసుకొని మిమ్మల్ని డ్రైన్ చేసి పీల్చి పిప్పి చేసి ఆ ఎనర్జీస్ తీసుకుపోయి మళ్ళీ అక్కడ థర్డ్ పర్సన్ దగ్గరికి పెట్టేసి మిమ్మల్ని డ్రైన్ చేసి కావాలి వీళ్ళకి, ఇలానే కావాలి. తెలవాలి మీ వాల్యూ ఏంటి, మీ ఫీలింగ్స్, మీ emotions ఏంటి. ఈరోజు ఈ పర్సన్ ఒంటరి, అక్కడ అందరూ ఉన్నా కూడా ఈ పర్సన్ ఒంటరి లైఫ్ లీడ్ చేస్తున్నారు. There is no emotions, no happiness between them.
రైట్? ఇక్కడ ఇద్దరి మధ్య బ్లాక్డ్ ఎనర్జీ కనపడతా ఉంది. తనని ఇప్పుడు ఇక్కడ మీ పర్సన్ మీ పర్సన్ని డిఫెండ్ చేసుకోవాలని చూస్తున్నారు. అంటే థర్డ్ పార్టీ ఏమన్నా అలిగేషన్స్ వేస్తుంటే నువ్వు ఇట్లా, నువ్వు అలా అని చెప్పేసి ఏమన్నా కోప్పడుతూ, తిడుతూ, బ్లేమ్ చేస్తూ ఉంటే ఈ పర్సన్ తనని సేఫ్ మోడ్‌లో పెట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నారనమాట. ఎదురుదాడి. సేమ్ థర్డ్ పర్సన్ కూడా మీ మీ పర్సన్ ఏదైనా థర్డ్ పర్సన్ ఏదైనా అలిగేషన్స్ వేస్తూ, తిడుతూ, నిందలు వేస్తూ ఉంటే థర్డ్ పర్సన్ కూడా ఇట్లనే రెడీ టు ఫైట్. తనని తనని ప్రొటెక్ట్ చేసుకోవడానికి రెడీ టు ఫైట్. తిరిగి ఎదురుదాడి చేస్తున్నారనమాట. అంటే అక్కడ ఒకరికొకరికి ఇద్దరికి కూడా నువ్వెంత అంటే నువ్వెంత. నువ్వు ఇలా చేసావు అంటే నువ్వు ఇలా చేసావు. నీ బతికిది అంటే నీ బతికిది. ఇదే సిట్యుయేషన్ కనపడుతుంది. ఇప్పుడు మీ పర్సను టూ ఆఫ్ వ్యాండ్స్ 2 దారుల మధ్య నేను ఎక్కడ న్యూ స్టార్ట్ చేయాలి? ఎక్కడ నేను న్యూ బిగినింగ్ ఏ ఏ మార్గం నేను చూజ్ చేసుకోవాలి? నా పర్సన్ దగ్గరికి వెళ్ళాలా? నేను ఇక్కడే ఉండాలా? నేను ఏం ప్లాన్ చేస్తున్నారు? చూజ్ చేసుకోవాలి. అంటే నేను ఒక మార్గాన్ని ఎంచుకోవాలి. ఇటా, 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 ఇటా ఇంకా కన్‌ఫ్యూజన్‌లోనే. హ్మ్. తను ఇప్పుడుంటున్న సిట్యుయేషన్‌లో ఎక్కడో ఒక దగ్గర ఎండ్ చేసేసి ఒక సినారియో అంటే 2 చాయిసెస్ ఉన్నాయి మీ పర్సన్ దగ్గర. ఒకటి ఫ్యామిలీ అంటే థర్డ్ పర్సన్, ఒకటి మీరు. ఈ 2 చాయిసెస్‌లో ఈ పర్సన్ ఒకరిని చూజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. వాళ్ళతో న్యూ బిగినింగ్ చేయాలి. న్యూ స్టార్ట్ చేయాలి. కానీ ఇక్కడ మీ సిట్యుయేషన్ చూస్తే మీరు చాలా ఇప్పుడు ఎలా ఉన్నారంటే ఒక ఎంప్రెస్‌లా ఉన్నారు మీరు. మీ లైఫ్‌లో మీరు మీకు మీరు బౌండరీస్ క్రియేట్ చేసుకొని, మీకు ఒక అథారిటేటివ్‌గా మిమ్మల్ని చూస్తేనే మీ ఆరా చూస్తేనే భయం. తప్పు చేసిన వాళ్ళకే కదా భయముంటది. సో, మీ ఎనర్జీస్‌లోకి రావాలి. అంటే మీ మీ అంత పాజిటివ్ ఆరా ఉంది. సో, ఈ పర్సను మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నా భయపడుతున్నారు. మీ సరౌండింగ్స్‌లోకి రావడానికి, మీకు ఒక కాల్ ఆర్ మెసేజ్ చేయడానికి ఏం మాట్లాడాలి? ఓకే. కాల్ చేస్తారు. హాయ్ అని మెసేజ్ పెడతారు. నెక్స్ట్ ఏంటి? ఏం మాట్లాడాలి? మీరేమి యాక్షన్ తీసుకోవట్లేదు ఇప్పుడు. మీరేమీ మాట్లాడట్లేదు. ఇక్కడ మీకు మాట్లాడాలి, మీకు కంటిన్యూ చేసుకోవాలి రిలేషన్ అంటే మీరు ఒక మాట ఎదురు తనతో హాయ్ అని మీరు హాయ్ చెప్తారు. ఎట్లా ఉన్నావు అని అడుగుతారు. తిన్నావా అని అడుగుతారు. ఇవి ఒక మాట, మాట, మాట పెరుగుతది. ఇక్కడ తను హాయ్ అని పెట్టినంత మాత్రాన మీరు పరిగెట్టుకొని వెళ్ళిపోయి ఇప్పుడు తనతో ప్యాచప్ చేసుకోవాలని ఏం లేరు మీరు.
మీ ఎనర్జీస్‌లో మీరు స్ట్రాంగ్‌గా ఉన్నారు. ఇక్కడ ఈ పర్సను ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళకి ఈ పర్సన్ ఒక ఆప్షన్ మాత్రమే. అంతే. ఉన్నారు. అందరూ ఉన్నారు. ఈ పర్సన్ ఉన్నారు. వాళ్ళ దృష్టిలో. థర్డ్ పర్సన్ దృష్టిలో. సో, అక్కడ రెస్పెక్ట్ లేదు, హ్యాపీనెస్ లేదు, ప్రేమ లేదు, emotions లేవు. ఓకేనా? ఇప్పుడు హర్మిట్ మోడ్‌లో కూర్చొనుంటే, ఒంటరితనం కూర్చొనుంటే, ఐసోలేషన్, నాకెవ్వరూ వద్దు. నాకు నేను ఎక్కడెక్కడ తప్పులు చేశాను, నేనెందుకు ఇంత హ్యాపీగా లేను అనే ఒక ఇంట్రోస్పెక్షన్ చేసుకుంటున్నారు. ఈ పర్సన్‌లో చాలా ట్రాన్స్‌ఫర్మేషన్స్ అయితే జరుగుతున్నాయి. డెత్ ఎనర్జీ ట్రాన్స్‌ఫర్మేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి అనేది కనపడుతుంది. ఓకేనా? ఇది వాళ్ళిద్దరి మధ్య ప్రస్తుతం scenario. Right. This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. Om నమః శివాయ. బై.